పులుపు తీపు మిక్స్ ఉన్నాయి ఇవి. బాలే జాంకాయ.
ఏమయ్యా స్వామి, ఊరంతా ఎతుకులాడుతా అంటే ఏడొచ్చి కూర్చున్నావా? కాలవుతావా?
ఊరంతా ఏంటికి ఎతికినావురా? ఫోన్ చేయాల్సింటివి.
నీ ఫోనే పని చేయలేదయ్యా.
ఊనా ఏమైందబ్బా? అయినా మనుషులు అట్లా వాళ్ళే పని చేయరు సరిగ్గా, ఫోన్ దొగలెక్క.
అయినా ఓ విషయం జరిగింది మామ, తెలుసునా నీకే?
లే ఆ కథలు అట్లుంది కానీ ఫస్ట్ జామకాయ తిను పట్టు.
ఓ అది కాదు అయ్యా, చెప్పితే ఇను నువ్వు.
హే మళ్ళా మాట్లాడదామంటే ఈయనవే ఎట్లరా నీతో చేసేది? ఫస్ట్ జామకాయ తినలే పట్టు తిను.
నేను ఇంత ముందే తిన్నా కానీ నాకు ఆ జామకాయలు వద్దు. అయినా నీకు ఏడవి జామకాయలు మామ?
తోటలోటివి.
జామకాయలు తోటలోనే ఉండేది, అందరికీ తెలుసు అది.
తోటలోనే కాదు గంపల్లో కూడా ఉంటాయి.
ఎట్లయ్యా నీతో చేసేది?
అవి నిజం కదరా.
కాదు, ఏడ కొరకు వచ్చింది మామ జామకాయలు?
హే కొనకచ్చిండేటివి కాదు, అద్దిగో దిగ్గుగా ఆడ తోట ఉంది ఒకటి, ఆ తోటలో జామ చెట్లు ఉన్నాయి, ఆ తోటలోటివి.
దొంగగా బెక్కొచ్చినావు కదా, నిజం చెప్పు మామ.
హై తినేకి వీక్కుంటలేరా అబ్బా, దాని దొంగగా. తినే ఫలము ఎవరైనా తింటారు, దాని దొంగగా ఎట్లుంటుందిరా? భలే చెప్తావే.
కాదు, తినేక ఒకటో రెండో పీక్కుంటారు, ఈ ప్రకారంగా కేజీలు కేజీలు పీకినావు కదయ్యా. అయినా ఆ తోటలో వాళ్ళు లేరా మామ?
తోటలో వాళ్ళు లేరు కాబట్టి ఇవి ఈడుండాయి.
అయినా దొంగగా బిక్కచ్చుకొని తినేది ఏం బుద్ధి మామ నీది?
ఓ సంసారి సజ్జన్న ఈడే ఉన్నాడు పాపము, తినేకి వీక్కచ్చుకుంటే దొంగగా ఎట్లయితుందిరా? ఆ సంసారి ఎప్పుడు తినిండ్లే అయ్యప్ప పాపము.
ఓ నీ మాత్రం నాకు అట్లా దొంగ బుద్ధి లేదయ్యా
అయ్యా తినరా ఊరికేను, యాసేన సద్దలైతే ఏమో తినేకి పోటు మగవానికి. ఆ ఊరికే తినేళ్ళా వివరాలన్నిటికీ.
మామా. అట్లా సొమ్ము నాకు వద్దులేవయ్యా స్వామి, నువ్వే తిను.
కానిలేప్ప మేమే తింటాం పో.
మటన్ తినేవేంటంటే
అయ్యే ఊరుకోరాదు ఫంక్షను
ఏం సరిగ్గా పెట్టలేదా?
పెట్రి మనం మనం తినేంత పెడతారా వాళ్ళు? ఊరికే ఆకిలి మడసానికి తినొత్తి. ఏరా అట్లా చూస్తావు?
లేదేమయ్యా, బావురుగారు చించుకుని ఎట్లా చించుకుంటావు అంటావు ప్రకారంగా.
Acho chango eh.
ఊరు చెప్పిర్రా నీకు?
ఆకలి మరసానికి తిన్నావంటాండవు రోంతన్నా సిగ్గుండాలి మామా.
రే చూసుకొని మాట్లాడు, ఏం అట్లా మాట్లాడుతాడు?
పోయింతావా, మటన్తో పాటు అన్నం కూడా తినాలి మామా.
ఏ ఊరుకోరా, ఫంక్షన్లకు పోయినప్పుడు మటన్ ముక్కలు తింటారు కానీ అన్నమేటికి తింటారా?
జనం ఉంటారు, అవుతుందో లేదో అని చూసుకొని తినుకోకుండా మనం తినిండేదే అనుకుంటే ఎట్లా మామ?
అవి మామూలేరా. కాదురా, కడుపు నిండా పెట్టలేనప్పుడు పిలిచకూడదు అట్లా వాళ్ళు.
నువ్వు చెప్పలేదని వాళ్ళు పిలుచుకోకుండా ఉండాలా?
తక్కువ పిలుచుకోవాలా అట్లా తవుడు, జనం ఎక్కువ పిలిచేది.
నిన్ను పిలుచుకోకుండా ఉంటే సరిపో. వాళ్ళు పొరపాటు చేసినారు నిన్ను పిలిచి, వాళ్ళకేందో ముక్కుబడి ఉంటుంది, నీ ఎట్లా వెళ్తే సరిగ్గా పెట్టలేదని మళ్ళీ చెడ్డ పేరు ఒకటి వాళ్ళకి.
అవన్నీ ఉన్ని కానీ ఊరంతా ఎతికినానంటివి ఏంటికి?
అయ్యో మాటలో పడి మర్చిపోయినా మామ చెప్పేది. కోనప్పులది కోడి దొంగగా ఎత్తుకొచ్చుకొని కోసుకొని తిన్నావంటే వాళ్ళు చూడిపో, నీకోసరము అంతా ఎతుకుతాండారు, పంచాయతీ పెట్టి నీకు తప్పు వేపిస్తారంట.
ఎవరు చెప్పిర్రా?
చూడుపో, సన్నగెతుకులాలే వాళ్ళు నిన్ను చిక్కితే ఏం చేస్తారో. ఏడు చూస్తే జామకాయలు తెచ్చుకొని తింటాండో, ఆడు చూస్తే కోడిని దొంగగా ఎత్తుకొచ్చుకొని కోసుకొని తినేసినావు. ఎట్లా తిందువయ్యా నువ్వు అంతుకును? నాకు అర్థమే కాదు. ఏం బుద్ధి మామ నీ బుద్ధి, అంతంత దొంగ బుద్ధి. ఇట్లాంటివన్నీ తిని ఎట్లా అరుగుతుంది నీకు?
నిన్న రాత్రి చికెన్ తినుకుంటా మా ఇంటితావా, భలే ఉంది మామ అంటివే, అది ఆ కోడే.
కోనప్పలు కోడే దొంగగా ఎత్తుకొచ్చిందే నాకు పెట్టినావా? ఎక్కడ మంచి అయ్యా నువ్వు.
నువ్వే కదరా చికెన్ తినబుద్ధి అవుతుంది మామ అంటివి.
కానీ మీ ఇంట్లో చేసినారని తినిపించావు కదయ్యా, దొంగ కూడా తినిపించి నన్ను కూడా దొంగని చేసినావు. కామమ్మా ఎట్లా మామ ఇప్పుడు?
ఎట్లేముంది పంచాయతీకి బా,
మామ నీకు మొక్కుతా మామ, నా పేరు చెప్పొద్దు మామ.
చెప్పనులే.
అమ్మయ్యా మామ మంచోడు.
వెయ్యి రూపాయలు చెప్పకుండా ఉండేకి.
ఇస్తాలే మామ. కాదు మామ, తినింటే ఒక కాల్ కేజీ ఎంత తింటాని, కాల్ కేజీ చికెన్ నాకు వెయ్యి రూపాయలు పడినట్లు
ఎట్లోలే చూడు, అక్కడ సరిచేయి, అక్కడ వెయ్యి. నీ పేరు చెప్పకూడదు అనుకుంటే వెయ్యి.
ఇత్తా. ఈక సత్తానా స్వామి, నీకు మొక్కుతా ఎట్లన్నా కానీ నా పేరు చెప్పొద్దు.
ఆ వెయ్యి ఇస్తే చూస్తా.
నేను వెయ్యి చూస్తాలే మామ.
అది
దా నీ తావుంటే నాకు చాలా ఓనం వచ్చేటట్లుంది, పోయేస్తాను మామ.
జామకాయలు తినరా?
నీకు జామకాయలు వద్దు, ఇంకోటి వద్దు, ఏంది వద్దు మామ, పోయేస్తా.
ఏయ్ జామకాయ తిందిరా పోదుగానే.
కాల కేజీ చికెన్ తినిన దానికే వెయ్యి, ఇంక మళ్ళీ జామకాయ తింటే దానికి ఎంత పెడతావో. నాకేళ మామ ఈ లంపట, పోయేస్తా. వద్దు వద్దు మామ,
కాదురా తిందురా.
వద్దు వద్దు మామ, పోయేస్తా. ఇంకటి నుంచి మా మామ ఏం పెట్టినా తినకూడదప్ప.